ఇవాళ మంచి రోజా?
ఇవాళ మంచి రోజు అంటే ఇప్పుడు లాస్ట్, రేపు మంచి రోజు కాదు, ఇవాళ మంచి రోజు కంటే that's why.
ఓ
ముందు ఒక సెట్ ఇచ్చేయండి సార్.
రండి, అందరూ రండి. పెట్టు పెట్టు.
ఒకసారి ఇటు
ఇక్కడ చూడండి.
ఇటు వచ్చి ఇటు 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 వచ్చి ఓకే.
కొంచెం వెనక్కి వెళ్ళండి.
ఆచే కూడా పెట్టు మీరు. Okay, thank you sir.
ఓ ఒక సెట్ ఇస్తారు కదా?
ఒక సెట్, రెండో సెట్ ఇస్తాను. అదొకటి అదొకటి.
తీ తీ ఫోటో.
ఓకే, ఇస్తాను. అవి చూసుకున్న తర్వాత ఇస్తాను.
అచ్చా, ఇంకొక సెట్ సార్.
తీసుకున్న తర్వాత three sets.
ఓ
Okay, thanks. అటు కావాలి కావాలి కావాలి.
ఓకే.
విశాఖపట్నంలో స్థానిక సంస్థ నియోజకవర్గం నుండి అనర్హత వల్ల చెన్నుబోయిన శ్రీనివాసరావు గారి అనర్హత వల్ల పదకొండు మూడు రెండు వేల నాలుగు ఖాళీన స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన బొత్స సత్యనారాయణ అని నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తూ సత్యనిష్టాపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అవసరం లేదు, నేను పెడతాను. ఎలక్షన్ ఏజెంట్ ఇవన్నీ కూడా ప్రపోజ్ చేస్తారేమో.
ఇస్తాను.
ఇవన్నీ ఏ ఏది?
Okay sir.
This one here, this one here, this one also hand over చేసాము ఇక్కడ Election
Yes, okay. Yes sir.
అంతే సార్, అక్కడ ఇచ్చుంటారు
ఆఫీసర్కి.
President, party president.
వాళ్ళకి. ఏ ఏ మాకు కూడా ఇక్కడ ఇవ్వాలి సార్ ఇక్కడ.
ఇప్పుడు.